సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, కనకధార స్తోత్రాన్ని పఠిస్తే నిజంగా ధనం పరంగా మనం అభివృద్ధి చెందుతామా? అంటే ఆ స్తోత్రాన్ని పఠిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది ఒకసారి మీ మాటల్లో.
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ధనమూలమిదం జగత్ అనే మాట చాలా వాస్తవం. దానికి మరో మాట, భూమి తన చుట్టూ తాను తిరిగి సూర్యుడి చుట్టూ తిరుగుతుందని చెప్తున్నారు. అలాగే ధనం తన చుట్టూ తాను తిరు తిరుగుతూ ధనవంతుడి చుట్టూ తిరుగుతుంది అని మరొక మాట ఉంది. ధనం తన చుట్టూ తాను తిరుగుతూ ధనవంతుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది అని. మరి సామాన్యుల సంగతి ఏమిటండి? అందరికీ ధనం కావాలి కదా. ప్రపంచంలో ఉన్నటువంటి మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలు అయిపోయిన రోజులు ఇవి. మనసు, మమత, ప్రేమ, న్యాయం, ధర్మం ఇవన్నీ వెనక్కి వెళ్ళి కేవలం ఆర్థిక అవసరాలతోనే రకరకాల బంధు బాంధవ్యాలన్నీ కూడా ఏర్పడటం జరుగుతోంది. అయితే ధనం చాలా అవసరం కదండి.
అవును సార్.
శ్రమించి రూపాయి రూపాయి కూడబెట్టుకుని దాచుకుని సద్వినియోగం చేసుకుంటే అది మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే సంపాదించే అవకాశం లేనప్పుడు, ఆ అవకాశం రానప్పుడు ధనం కోసం మనిషి ఎంత ఆరాటపడతాడో మనకు తెలుసు. అయితే శ్రమకు పక్కగా దైవ శక్తి కూడా ఉంటే రెండిటి వల్ల ఎంతో మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పిన విషయం. ఉదాహరణకు మన ఆదిశంకరాచార్యుల వారి విషయమే తీసుకోవచ్చు. ఆయన ఎనిమిదేళ్ల వయస్సులో సన్యసించి భిక్షాపాత్ర పట్టుకుని ఇంటింటికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అని ఆహారం తెచ్చుకుని తిని ఆయన తన జ్ఞాననిష్టలో తపోనిష్టలో ఉండిపోయారు. ఇలా జరగగా జరగగా ఒకసారి ఒక పేదింటికి వెళ్ళాడు. ఆ ముందు నిలబడి అమ్మా ఆహారం అని కోరగానే ఒక పెద్దావిడ వచ్చి చూసి తలకాయ ఉంచుకుని నిలబడింది. వచ్చినవాడు ఆదిశంకరుడు. అతను భిక్ష వేయాలని తెలుసు, ఆ పసివాడి కొంత ఆహారం పెడితే మంచిదని కూడా తెలుసు. కానీ వాళ్ళు భోంచేసి చాలా రోజులైంది, ఇంట్లో ఆహారం లేదు. యజమాని లేచి వెళ్ళి తెచ్చే పరిస్థితుల్లో లేడు. ఈమె నిస్సహాయంగా అలా చూస్తూ ఉండిపోయింది. క్షణమాత్రంలో గ్రహించారు శంకరాచార్యుల వారు, ఓహో ఇదా పరిస్థితి పాపం అని. ఏదో ఒకటి నాకు ఇస్తే చాలమ్మా అంటే ఆవిడ తలకాయ ఉంచుకుని లోపలికి వెళ్ళి పోనీ ఏదైనా ఉందా అని వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక చోట ఎండిపోయిన ఉసిరికాయ కనిపించింది. ఆ ఉసిరికాయ పట్టుకొచ్చి అతని భిక్షాపాత్రలో వేసింది. కళ్ళకద్దుకుని అతను తీసుకున్నాడు. ఎదుటి వాళ్ళు ఇచ్చింది ఎలా ఉంది అని ఎంచడం కాదండి, వాళ్ళు ఇచ్చినటువంటి అభిమానాన్ని దయని గ్రహించి స్వీకరించాలి అనేది శంకరుల ద్వారా మనం తెలుసుకోగలుగుతాం.
ఇది యథార్థ ఘటన సార్.
నిజం కదా.
అంచేత ఆ ఉసిరికను చేత్తో పట్టుకుని ఒక్కసారి ఆయన ఆహా, ఈ పేదరికం పోయే మార్గం ఏమైనా ఉందా అనుకుని వెంటనే లక్ష్మీదేవిని స్మరించి స్తోత్రం చేశారు.
ఓహో, అప్పటప్పట్లోనే ఆ స్తోత్రాన్ని
చేశారు అప్పటికప్పుడుగానే.
ఓకే.
అప్పటికెంతండి ఆయన వయస్సు? కేవలం ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు.
ఆయన అలా అమ్మవారిని తలుచుకుని కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ, తల్లి వీళ్ళని కరుణించు, మా మీద దయ చూపించు అంటూ చేసిన స్తోత్ర ఫలితంగా ఆ ఇంట్లో బంగారు ఉసిరికల వర్షం కురిసిందిటండి. బంగారు ఉసిరికల వర్షం. ఆశ్చర్యపోయిందా ఇల్లాలు. శంకరుడు మహిమాన్వితుడని తెలుసు కానీ ఇంతటివాడా ఆహా అని ఆశ్చర్యపోతూ స్వామి అని ప్రార్థన చేసింది.
అద్భుతం.
శంకరుడు కూడా ఆనందించి శుభమస్తు అని వెళ్ళిపోయాడట. ఏమండో ఇది కథ కాదు సుమా,
అప్ప ఎక్కడ ఎక్కడ జరిగింది సార్ ఇది?
ఇదండి కేరళ రాష్ట్రం కాలడి, కాలడి గ్రామంలో జరిగింది.
ఓకే.
ఇప్పటికీ మీరు వెడితే ఆ నిస్సహాయరాల యొక్క ఇల్లు చూడవచ్చు.
ఓహ్, ఇప్పటికీ ఉందా?
ఇదేమి కథలు కావండి, వాస్తవాలు. ఆధ్యాత్మికత స్థితిలో ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రార్థిస్తే అమ్మవారు కానీ అయ్యవారు కానీ సాక్షాత్ భగవత్ స్వరూపమైన ఎవరైనా కూడా కరుణించి అనుగ్రహిస్తారు అని చెప్పడానికి ఇది పరమోదాహరణం.
ఖచ్చితంగా.
కనుక కనకధారా స్తోత్రాన్ని పఠిస్తే ఫలితం ఉందా అంటే ఉంది. అయితే దాన్ని పఠించవలసిన రీతి ఉంది, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, ఒక క్రమ పద్ధతి ఉంది, అది పాటించాలి, నియమాలున్నాయి అనుసరించాలి. ఇలా చేసినప్పుడు దాని ఫలితం చక్కగా అందుతుంది అని పెద్దలు చెప్పిన మాట. అక్కడ ఫ్యాన్ వేసాం, ఇక్కడ కూర్చున్న గాలి తగట్లేదు అంటాం, ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. మనం ఇక్కడ కూర్చోవడం కూడా వాస్తవమే, కానీ ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోవాలి, ఎలా కూర్చోవాలో అలా కూర్చోవాలి. దానికి అనుకూలంగా కూర్చుంటే దాని శక్తి మనకి ప్రసరిస్తుంది.
ఖచ్చితంగా.
అలాగే ఏదో చదివాం అయిందా లేదా అని చూస్తే కాకుండా ఎలా చదవాలి, ఎలా చదివితే ఫలితం ఉంటుంది, ఈ విషయాన్ని గ్రహించి చేసామనుకోండి తప్పక ఫలితాలు అనేవి ఉంటాయి.
సార్ అయితే ఈ అంటే ఇది ఈ స్తోత్రం పఠించడానికి అనుకూలమైన సమయం కానీ లేకపోతే అనుకూలమైన ప్రదేశం కానీ ఏవైనా ఉంటాయా?
తెలుసుకోవాల్సిన విషయం, చాలామంది ఇది ఎప్పుడు చదవాలి ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఉదయం సాయంత్రాలు చాలా మంచివి అంటారండి.
ఓకే.
ఇది శుక్రవారం నాడు పౌర్ణిమ రోజున, అలాగే నవరాత్రుల్లో మూడవ రోజున ఈ స్తోత్రం కనుక చేస్తే చాలా చక్కని ఫలితం ఉంటుంది అని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఈ స్తోత్రంలో తొమ్మిది దాటి శ్లోకాలు మనకి ఉన్నాయి. ప్రతి శ్లోకంలోనూ అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణాల గురించి ప్రసక్తి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. తొమ్మిది.
ఇంతటి గొప్పదానివి కదమ్మా, మరి నాకేలా దయ చూపించవు, నా ఇంట ఏం ఎంచేత సిరుల పంట పండించవు అని అమ్మవారిని కోరి ప్రార్థించినట్టుగా ఉంటుంది. ఎవరినైనా ఏదైనా అడిగితే అమ్మా ఇయ్యి అని అడిగితే బాగుంటుంది, కానీ ఎందుకు ఇవ్వవు అని అడగకూడదు. కానీ దైవాన్ని ఎందుకు కటాక్షించవు, నేను చేసిన నేరం ఏమిటి అని మనసులో అనుకుని ప్రశ్నించుకొని అమ్మకి నివేదించుకొని ప్రార్థించుకుంటే అమ్మ కటాక్షిస్తుంది అని పెద్దలు చెప్పిన మంచి మాట.
ఆర్జించుకో.
కాబట్టి కనకధారాస్తవం అన్న పేరులోనే కనకధార ఉంది కాబట్టి ఆ బంగారు వర్షం మన ఇంట్లోనూ కురవాలి. కాబట్టి మనసులో నిశ్చయమైనటువంటి ఉద్దేశం ఉంచుకొని దృఢమైన భక్తి ఉంచుకొని అమ్మవారిని ధ్యానిస్తే సాధ్యం కానిదేముందండి. అనుమానించిన వాళ్ళు ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. అనుసరించి విశ్వసించి అమ్మను ధ్యానించి సంపదలతో తొలతోగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి లక్ష్మి అందరికీ సదైరాలై ఉండాలని కోరుకుందాం.
Thank you sir.